మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం బూత్ లెవెల్ కార్యకర్తల సమావేశానికి హాజరైన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు Singireddy Harivardhan Reddy, MLC Patnam Mahender Reddy, parliament incharge Mynampally Hanumantharao, Malipeddi Sudheer Reddy, Nakka Prabhakar Goud, ZP chairman Malipeddi Sarath Chandrareddy, block Congress అధ్యక్షులు మహేష్ గౌడ్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని, మీరందరూ సైనికుల్లా పనిచేసి విజయాన్ని అందించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు గత ప్రతిపక్షాలు మనల్ని విమర్శిస్తుంటే మనం చూస్తూ ఊరుకోకుండా మన టాలెంట్ కూడా చూపించాలి. మన కార్యకర్తలు, సీనియర్ నాయకులు చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కూడా మీరు పట్టించుకోవద్దు దయచేసి. ఎందుకంటే మనం కూడా ప్రెస్టేజ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు మనం నమ్మి ఈరోజు టికెట్ అనౌన్స్ చేసినందుకు నిజంగా మనం కూడా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు కార్యకర్తల కృషితో తప్పకుండా ఈసారి విజయం అత్యధిక మెజార్టీతో సాధించాలి. మీరు కూడా మొన్న ఎంపీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారిని గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు, అవమానాలు భరించి, డబ్బు లేకున్నా కూడా మీరు ఎదిరించి, మీరు కష్టపడి బాగా పోరాడి కార్యకర్తలు కృషి వల్లనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎంపీ అయ్యి ఇప్పుడు సీఎం అయినారు. కాబట్టి ఇది మీ కష్టమే. నిజంగా చెప్పాలంటే నాయకులు మాకంటే ఎక్కువ మీకే కృషి ఎక్కువ ఉంది. కాబట్టి ఇందాక హరివర్ధన్ రెడ్డి అన్నట్టు కింద కూర్చున్న వాళ్ళు ఎక్కువ, మీకే ఎక్కువ టాలెంట్ ఉందని అన్నారు. కాబట్టి నిజంగా అట్లా ఫీల్ కాకుండా దయచేసి చిన్న చిన్న ఏవి పట్టించుకోవద్దు. చాలా వరకు మనం హార్డ్ వర్క్ చేయాలి. ఇంకా టైం కూడా లేదు మనకి, 20 రోజులే లెక్క పెట్టుకోవాలి. నెల రోజులు ఉన్నా కూడా 20 రోజులు లెక్క పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ముందుండాలి. ప్రతి ఒక్కరు ఇంటింటికి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు తిరగాలి. ఎందుకంటే ఒకసారి వెళ్తే మీకు ఏమంటారు, రెండు సార్లు వెళ్తే సరే చూస్తాము అంటారు, మూడోసారి వెళ్తే తప్పకుండా ఓటేస్తారు అనేది నిజంగా అది కరెక్టే. కాబట్టి ప్రతి ఒక్కరు క్యాంపెయినింగ్లో కార్యకర్తలను కృషి చేయాలి. ముఖ్యంగా మనకి ఇంకా నెక్స్ట్ జూన్లో ఈ ఎలక్షన్ అయిపోగానే నెక్స్ట్ జూన్లోనే ఎంపీ ఎలక్షన్, ఎంపీ అయిపోగానే మనకి జెడ్పీటీసీలు కానీ కార్పొరేటర్స్ అన్నీ ఒకటేసారి అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు ఇప్పుడు పనిచేస్తేనే ముందు మీరు ప్రజాప్రతినిధులుగా చూడొచ్చు, మీకు తర్వాత పోస్టులు వస్తాయి. ఎందుకంటే గతంలో మీరు 10 సంవత్సరాల నుంచి ఎలాంటి అధికారంలో లేకున్నా, పదవులు లేకున్నా మీరు పార్టీ కోసం చాలా కష్టపడి పార్టీలో ఉండి మొన్న రేవంత్ రెడ్డి అన్న గెలుపుకి ఎంపీగా కృషి చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ కూడా మీరు లోకల్ బాడీస్లో మీరు అధికారంలోకి రావాలంటే మీరు కూడా ఇప్పుడు కష్టపడిన వాళ్ళకి మాత్రం తప్పకుండా ముందు ముందు జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఇంకా కార్పొరేటర్స్, కౌన్సిలర్స్ ఏదైనా కూడా మీకు అవకాశం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా వరకు మనం నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరు ఏ చిన్న విషయానికైనా నాకు చెప్పలేదు అది ఇది అనుకుండా మనం లక్ష్యం ధ్యేయం మనం పెట్టుకొని మనం తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇచ్చేలాగా కృషి చేయాలి. ఈ గ్యారంటీలు, 6 గ్యారంటీలు, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ 5 9 అనేది కూడా, అది కూడా ఇవన్నీ ప్రజల.
వేదిక పైన వాళ్ళ అండగా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనం మాటల్లో కాదు, చేతుల్లో ముందుకు పోదాం. మాటలు చెప్తా ఉంటే సునీల్ అన్న ఇప్పుడే జగన్ అన్న చెప్పిండు, రెండు ముచ్చట్లు చెప్పు బూస్టింగ్ అని. ఆల్రెడీ బూస్టింగ్ లో ఉన్నారు మీరు. మనం ఎన్నికల తర్వాత ఎప్పుడు ఉంటామంటే మనం నమ్ముకునే పరిస్థితి ఎవరు ఉండరు. ఈ నెల రోజులు కష్టపడదాం, తర్వాత మీకోసం మీకు అండగా మేము ఉంటామని చెప్పి మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఎప్పుడు 5 సంవత్సరాలు మేమందరం వేదికపై ఉన్న వాళ్ళమందరం కూడా మీకు అండగా ఉండి మీకు అన్ని విధాలుగా మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తానని చెప్పి మరోసారి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! సునీతక్క నాయకత్వం, సునీలన్న నాయకత్వం, జోష్ లేదు, జోష్ జోష్ నాయకత్వం, మహేందర్ నాయకత్వం.